క్రీస్తు పేరట కూడి వచ్చిన మీకందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ అక్టోబరు మొదటి రోజున ఉదయకాల సమయంలో మిమ్మల్ని మరొకసారి ముఖాముఖిగా దర్శించడానికి ఈ వీడియో, ఈ వాగ్దానము చేత దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ద్వితీయోపదేశకాండం పదహైదో అధ్యాయం పదో వచనం చదువుకుందాం.
నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికిచ్చినందుకు మనసులో విచారణ పడకూడదు.
నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను, వానికి ఇచ్చినందుకు మనసులో విచారణ పడకూడదు.
ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును.
ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీకిచ్చినది కొలది నీకు శత్రువులకు కావచ్చు, నీ బంధువు బంధువులకు కావచ్చు, నీ రక్త సంబంధికులకు కావచ్చు, నీ తోటి వారికి కావచ్చు. ఈరోజు వాగ్దానం దేవుడు మాట్లాడుతుంటున్నది ఏంటో తెలుసా? నిన్ను నేను ఆశీర్వదించెదను, నిన్ను నేను దీవిస్తాను. ఈ యొక్క గడిచిన నెలంతా సెప్టెంబర్ మాసంలో చూసుకుంటే అనేకమైన ప్రమాదాలు, అనేకమైన దుర్గతులు, అనేకమైన కీడు, అనేకమైన అపాయాల నుంచి తప్పించి ఈ యొక్క అక్టోబర్ మొదటి రోజున ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతుంటున్నది, ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నేను ఆశీర్వదించెదను, నిన్ను నేను దీవిస్తాను. ఎప్పుడో తెలుసా? ఆయన మాటకు లోబడినప్పుడు, ఆయన మాటకు విధేయత చూపించినప్పుడు, ఆయన మాటను గౌరవించి ఆయనకు నమస్కారం చేసి ప్రార్థన చేసినప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. ఆశీర్వదించడమే కాదు, నిన్ను దీవించి నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చి ఇటు వాక్యాన్ని ఈ నెలంతటిలో ఈ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఈ అక్టోబర్ మాసం మొత్తము ఈ వాగ్దానముతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, దయగల తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు స్తోత్రములు నాయన. నిజంగంటే ప్రభువా, సెప్టెంబర్ మాసం అంతా మమ్మల్ని కాచి కాపాడినావు. మా కుటుంబాలకు నైనా, మా బిడ్డలకు, మా భర్తలకు తండ్రి, ఎంతమంది మా బంధువు జనాంగం అంతయు నువ్వు కాచి కాపాడినావు ప్రభువా. ఇదిగోనైనా ఈ అక్టోబర్ మాసంలో అక్టోబర్ మాసంలోకి అడుగు పెట్టించినాక దేవా, ఈ వాక్యం మా జీవితాల్లో మా కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నువ్వు మార్చినందుకు నీ స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసు క్రీస్తు నామమున అతి వినయంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నిధించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకుము.
నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకుము. ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదం. తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు సదాకాలము తోడైయుండి ఆయన రాకడ పర్యంతం వరకు భూదిగంతములకు ఆశీర్వాదకరంగా నిలుచుదురు కాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.